Welcome to Nellore vlogs. ఈరోజు బీట్రూట్తో ఒక మంచి హెల్దీ స్వీట్ రెడీ చేసి చూపిస్తున్నానండి. చిన్నపిల్లలు ఎవరైనా బీట్రూట్ని తినరు అని అంటుంటారు కదా, పెద్దోళ్ళైనా అప్పుడప్పుడు ఈ విధంగా బీట్రూట్ని మన ఆహారంలోకి చేర్చుకుంటే చాలా మంచి బెనిఫిట్స్ అనేది మన హెల్త్కి లభిస్తాయండి. మనము బీట్రూట్ అనగానే బ్లడ్ పడుతుంది అనే కదా అంటారు. అట్లాగే ఇట్లా స్వీట్ ఎప్పుడైనా తయారు చేసి చూపిస్తా తింటే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తా మనకి ప్రతిసారి బీట్రూట్తో ఈ విధంగా తయారు చేయమని చెప్పేసేసి అడుగుతారండి. డెఫినెట్గా మీరు ఈ బీట్రూట్ స్వీట్ని నేను చెప్పిన పద్ధతిలో తయారు చేయండి. ఇప్పుడు నేను చూపించిన ఈ బీట్రూట్ వచ్చేసేసి పావు కేజీ అండి. పావు కేజీకి నాకు పెద్దది ఒకటి బీట్రూట్ వచ్చింది. దాన్ని ఈ విధంగా తురిమేసుకోండి. తురిమేసేసుకున్న తర్వాత దీంట్లో ఫస్ట్ ఫ్రై ప్యాన్లో కొంచెం, అంటే మీకు టేస్ట్కి ఎంత అయితే కావాలో అంత నెయ్యి వేసేసుకొని ఈ బీట్రూట్ తురుముంది కదా, ఈ తురుమును వచ్చేసి ఆ నేతిలో వేపేసేసుకోండి. వేపేసుకున్న తర్వాత దాన్ని మనం ఆ నెయ్యి అంతా కూడా ఆ బీట్రూట్కి పట్టేయాలి. పట్టేసేస్తే అప్పుడు ఏమవుతుందంటే తొందరగా వేగడానికి మనకి ఛాన్సెస్ ఉంటాయి. కొంచెం మందంగా ఉండే ఫ్రై ప్యాన్ పెట్టుకోండి, మీకు మాడకుండా ఉంటుంది స్వీటు. కొంచెం పాలు పోసుకోండి, ఇది పూర్తిగా ఆప్షనలు. కావాలంటే వాటర్ కూడా వేసుకోవచ్చు, కానీ పాలు వేసుకుంటే ఇంకా హెల్దీగా ఉంటుంది స్వీట్. ఈ పాలల్లో కొంచెం ఉడకాలి, అందుకని చెప్పేసి మనం లిడ్ పెట్టుకోవాలండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మూడు మూడు ఎలక్కాయలు తీసుకుంటున్నాను, ఒక కప్పు చక్కెర తీసుకుంటున్నాను. చక్కెర ప్లేస్లో మీరు బెల్లం కూడా తీసుకోవచ్చు. మా ఇంట్లో పిల్లలు చక్కెరతోనే ఇష్టపడతారు. ఇట్లా ఫైన్ పౌడర్గా చేసేసుకోండి. ఖచ్చితంగా మీరు ఇలాచీ వేసుకోవాలి. ఇలాచీ వేసుకుంటే మనకి బీట్రూట్లో ఉండే కొంచెం వాసన కూడా ఆ ఇలాచీ ఫ్లేవరు కొంచెం డామినేట్ చేసి మంచి స్వీట్ ఫ్లేవర్ని మనకి ఇస్తుందండి. ఖచ్చితంగా వేసుకోండి. కావాలంటే మీరు వన్ స్పూను హార్లిక్స్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేను అప్పుడప్పుడు హార్లిక్స్ పౌడర్ కూడా యాడ్ చేస్తుంటాను. ఇంకా లైట్ బీట్రూట్ కలర్ వచ్చేసి డార్క్ రెడ్ కలర్లోకి, అంటే ముద్దురు రెడ్ కలర్లోకి వచ్చేసింది అని అంటే మీకు బీట్రూట్ స్వీట్ రెడీ అయిపోయినట్టేనండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా దీనికి కోటింగ్ వచ్చేసి నేను కొబ్బరి పొడి వేస్తున్నాను. ప అదే అంటే పచ్చిది వేసుకోవచ్చు, ఎండుది వేసుకోవచ్చు. ఎండుది వేసుకోండి, సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇంకా ఇవన్నీ కూడా చిన్న చిన్న లడ్లుగా చుట్టేసేసుకొని ఆ కొబ్బరి పౌడర్ని కొంచెం మనం టాపింగ్గా వేసేసుకుంటే, కోటింగ్ కోటింగ్గా వేసుకుంటే చాలా బాగుంటుందండి స్వీటు. ఇది నిలవ ఉండదు, ఒక్కరోజు లేదు అంటే రెండు రోజులు నిలవ ఉంటుందండి. ఇంకా తర్వాత పాడైపోద్ది, మనం తొందరగా తినేసేసేయాలి దీన్ని. అందుకని పావు కేజీ అయినా అర కేజీ అయినా చేసుకోండి. కేజీలు కేజీలు చేసుకుంటే ఇది నిలవ ఉండదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఫోర్ డేస్ ఉంటుంది, కానీ కొంచెం గట్టి పడిపోద్ది, టేస్ట్ మారిపోతుంది. ఈ విధంగా పిల్లలకి హెల్తీగా స్వీట్లు కూడా తయారు చేసుకోవచ్చు. బీట్రూట్తో ఒకసారి ఈ విధంగా స్వీట్ రెడీ చేసుకోండి. దీనికి పేరేదో మీరే పెట్టి కామెంట్ బాక్స్లో పెట్టండి. చాలా హెల్దీ, స్నాక్స్ బాక్స్లో కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు పెద్దలు అందరూ కూడా. అంటే బీట్రూట్ తిన్నోళ్ళు కూడా ఎంజాయ్ చేస్తా తింటారండి ఈ స్వీట్ని. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు పావు కేజీకి సిక్స్ సెవెన్ వచ్చాయండి మీడియం సైజు బీట్రూట్ స్వీట్స్. చాలా బాగుంటాయి. ఇది నేను ఒక హోటల్లోకి వెళ్తే, కేరళకి వెళ్తే హోటల్లో మాకు మీల్స్లో పెట్టారండి. అప్పుడు వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పారు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి.